Earlier I have seen cyclones. Predict చేసేవాళ్ళం. సైక్లోన్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి స్పీడప్ చేసేవాళ్ళం, రఫ్గా ఎస్టిమేట్ చేసేవాళ్ళం. అరకు హరికేన్ కూడా, హరికేన్ ఎలా, అప్పుడు నాకు సుధార్ సెక్రటరీ, మానిటర్ చేస్తున్నాం అంటున్నాడు. ఎక్కడున్నాం? మొత్తం జిల్లా అంతా కూడా స్టాండ్ స్టిల్ అయిపోయింది, చెట్లన్నీ పడిపోయాయి. అక్కడి నుంచి నేను డిఫెన్స్ ఫ్లైట్ తీసుకొని వెళ్ళాను రాజమండ్రి. అక్కడి నుంచి డిఫెన్స్ పాటు కంటే they said, "You cannot go. There is I said no." By force they said pilots. వెళ్ళిన తర్వాత
Immediate sanction. Under section land
Section కూడా వస్తుంది.
జేసీతో ఉంది న్యాచురల్.
ఇప్పుడే పిలుచుకొచ్చేసారా బలవంతంగా? ఏం తెలుసు వచ్చారు? వర్షం పడుతుంది కదా 2 రోజులుగా, ఎవరైనా వర్షం ప్రభుత్వం ఉద్దేశం. మీరు అందరినీ మేము వచ్చామని చెప్పి పిలిచేస్తే ఎలాగా? బట్ మీరు కూడా చెప్పండి, ఎవరైనా ఇంట్లో సరిగ్గా ఇల్లు సరిగ్గా లేకపోతే, పైన మంచి స్లాబ్ ఇల్లు లేకపోతే ఇక్కడికి వచ్చేసి ఉంటే మన తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఇల్లు సరిలేదు కదండి, కొంచెం భయంతో కూడా.
వచ్చేసేయండి, పర్లేదు.
వాతావరణం అంటే ఉండే కొద్ది ఇంకా పెరుగుతుంది.
కరెక్ట్, వచ్చేసి వస్తే.
భయం ఉంటే వచ్చేసాను కదా, అందరూ ఉంటారు ఇక్కడ.
మీకు ఇక్కడ ఎవరున్నారు? సచివాలయం స్టాఫ్ తెలుసా? ఎవరున్నారు, ఏమున్నారు తెలుసా? మీరు అందుబాటులో ఉన్నారు, నేను వాళ్ళు ఎవరు తెలుసు ఇక్కడ? గైడ్ చేశారు ప్రాపర్గా?
సో ఇంకా మీ ఇంట్లో ఇంకెవరున్నారు? అందరూ ఓన్లీ విమెనే వచ్చారు.
ఏ క్లాస్ అమ్మాయి? ఏ స్కూల్? ఏ స్కూలా? చెప్పు, నీ పేరేం పేరు? నీ పేరు?
నీ పేరు బాబు? ఈ స్కూల్ పర్లేదు పర్లేదు, మళ్ళీ జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఏమి ఇబ్బందులు రాకుండా అందరూ మీరు ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. ఏం బాబు సచివాలయం
ఏపీఎం మండలం మొత్తం
మరి ఇంకెవరైనా వేరే వాళ్ళు ఉన్నారు?
ఆర్డర్
ఎవరైనా ఒక మండల లెవెల్ ఆఫీసర్ ఉంటే బెటర్.
అలాగే సార్, ఆర్డర్ చేస్తాం.
అంటే ఈరోజు ఈవినింగ్ వరకు వచ్చి ఉండాలా లేకపోతే
ఈరోజు ఈవినింగ్.
ఒక 10 మెంబర్స్ పైకి వచ్చారు సార్ ఇప్పుడు.
సో బేసికలీ మ్యామ్ రిలీఫ్ సెంటర్స్లో అయితే అక్కడే కుక్ చేసేస్తారు.
కుక్ చేస్తాం సార్.
ఇక్కడ కుక్ చేయడం.
అంటే ఇక్కడ కుక్ చేసే ఆవిడ కొంచెం హెల్త్ ఇష్యూ ఉందని రాలేకపోయారు. బయట కుక్ చేసి
సో బయట
బయట అక్కడికి ఇక్కడ కలిపి ఒక దగ్గర చేయించారు సార్.
తెప్పిస్తున్నాం సార్. పైన ఉన్నారు సార్, ఒక 10 మెంబర్స్
పైన
ఒక 10 మెంబర్స్ వరకు వచ్చారు సార్.
వరకు ఉన్నారు సార్. ఇది కెపాసిటీ కూడా చాలా ఎక్కువ ఉంది.
వన్ విలేజ్
ఓన్లీ వన్ విలేజా? ఈ సైడ్ ఈ లెవెల్లో హెడ్ ఇప్పుడున్న విలేజ్ అంతేనా?
గ్రామం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
వీళ్ళు ఎక్కడ
ఇక్కడేనా?
ఈ విలేజ్
ఫుడ్ ఇచ్చారా మీకు నిన్న? ఈ రోజు ఇస్తారా?
మార్నింగ్ లంచ్, మధ్యాహ్నం నుంచి లంచ్ ప్రొవైడ్ చేస్తాం.
లంచ్ తెచ్చారనా?
మధ్యాహ్నం
ఈ పూటే వచ్చారు.
సార్. విలేజ్ ఎల్డర్స్తో మొబిలైజ్ చేసుకుంటూ వాళ్ళందరినీ రప్పిస్తాం.
ఒకసారి జరిగింది ఒక 2 ఏళ్ళ క్రితం. ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు వస్తాం. ఇక్కడ మధ్యాహ్నం ఫుడ్ అంతా పెట్టేస్తారు. మళ్ళీ మీరు రేపు మీకు అందరికి తెలుసు రేపు వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి కొంచెం ఇక్కడే ఉంటే కదలకుండా ఉంటే మంచిగా ఉంటుంది బాగా.
రేపు ఎల్లుండి.
ఏమన్నా అవసరం ఉందంటే మనకి విఆర్ఓ గారు, సెక్రటరీ గారు అందరు ఇక్కడే ఉంటారు, అందుబాటులో ఉన్నారు కదా. ఊర్లో మిగిలిన వాళ్ళు కూడా చెప్పండి కొంచెం తొందరగా వచ్చేయమని. మళ్ళీ రాత్రి పూట మళ్ళీ వర్షం పెద్దదైతే మళ్ళీ ఇబ్బంది.
చెప్పాము సార్, ఊరంతా చెప్పాము సార్.
ఓకే అండి,
గ్రామ
మెట్ఫార్మిన్ గ్లిమిపిరైడ్ పెట్టుకున్నాం మేడం.
ఇంజురీసా?
అవునండి. ఇవి వచ్చి యాంటీమెంట్స్ మేడం. మేడం కోవిడ్ ఇవాళ పిల్లలకు వచ్చి జలుబుకి మేడం.
యాంటీ వెనమ్ ఉన్నాయమ్మా
Anti venom, anti venom,
anti Venus పాము కరిస్తే మేడం, కుక్క కరిస్తే యాంటీ టీడీ పెట్టుకున్నాం మేడం.
ఈ వామిట్స్కి
వామిటింగ్స్ ఉన్నాయి సార్. వామిట్ అయిన ఇంజక్షన్స్ ఉన్నాయి సార్. వామిట్ అయిన
ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి.
ఇవ్వండి సార్, ఇవ్వండి సార్. ఈ పిల్లలకి సిరప్స్ సార్, కాఫ్ వచ్చినా జలుబు చేసిన ఇవి వచ్చి వామిటింగ్స్ అయితే ఇంజెక్షన్స్ ఉన్నాయి సార్. వామికాయిన్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, డైక్లోఫెనాక్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, అన్నీ పెట్టుకున్నాం మేడం.
Sugar test kits కూడా ఉన్నాయి.
ఉన్నాయి మేడం, ఇదిగోండి మేడం ఉన్నాయి. బీపీ మిషన్ ఉంది.
ఇక్కడ మీ ఊర్లో ఎంతమంది, మీరు ఈ ఊరికి సంబంధించిన వాళ్ళేనా?
నేను వెలింపాలెం అయినాం సార్.
ములింపాలెం ఏనా? మీరు ఈ ఊరు ఇక్కడ ఎంతమంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైనా ఉన్నారా డ్యూ డేట్కి వచ్చిన వాళ్ళు?
మధ్యాహ్నం షిఫ్ట్
నా ఏరియాలో ఇద్దరు ఉన్నారు సార్, తన ఏరియాలో ఒక ఇద్దరు ఉన్నారు.
ఇక్కడే ఉన్నారా లేకపోతే ఎక్కడ?
ఇక్కడే ఉన్నారు సార్.
ఎప్పుడు due date?
Last date, delivery date చెప్పు.
Last delivery date ఎప్పుడమ్మా?
వచ్చే మంత్
వచ్చే నెల. జాగ్రత్తగా ఉన్నారా వాళ్ళు?
ఫోన్ చేసి చెప్పాను సార్.
మళ్ళీ ఫాలోఅప్ చేస్తున్నాం మేడం. మాకు కూడా ఏఎన్సీ ఈ టైంలో ఉంటారు కదా, ప్రతి ఒక్కరిని కూడా ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఏంటి అన్నీ ఫాలోఅప్ చేస్తున్నాం.
అంటే ఏదైనా కొంచెం బాగానే ఉంది కదా వెదరు, బాగోకపోతే ఏమన్నా అన్నారు.
2 డేస్
బాగోకపోతే వెళ్ళేది కాదమ్మా. ఒకవేళ ఏదైనా ఉందంటే మనం తొందరగా తీసుకెళ్ళిపోవాలి, ముందే తీసుకెళ్ళిపోవాలి.
Okay sir.
Dialysis patients ఎవరైనా ఉన్నారా? డయాలసిస్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు, షుగర్ పేషెంట్
బెడ్ రీడన్ మంచం మీద ఉంటారు కదా,
మామూలుగా Machilipatnam వెళ్ళి డయాలసిస్ చేసుకొస్తారు కదా వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మంత్లీ వెళ్తారు సార్. ఉన్నారు సార్ నా ఏరియాలో.
ఎప్పుడు వాళ్ళు వెళ్ళాల్సిన ట్రీట్మెంట్ డేట్ ఎప్పుడు
టైం తెలుస్తుంది.
కనుక్కోండి ఒకసారి.
కనుక్కోండి, ఫోన్ చేయమ్మా.
ఈ 2-3 డేస్లో ఉంటే వాళ్ళు ముందే వెళ్ళేటట్టు చూసుకోండి, because అవన్నీ all life
Okay okay madam. Okay madam.
నేను ఇప్పుడు నాగార్జునకి వెళ్ళాను. తహసీల్దార్ గారు ఇన్ఛార్జ్ అచ్చా, దీంట్లో మామూలుగా రూమ్ అయితే ఇది. మ్యాట్రస్ అయితే తెచ్చుకోండి, బెడ్షీట్స్.
25% ఇప్పుడు. సో the question service ఏరియాకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియాలో how many families are there in this?
We are
అంటే do we have equal లిస్టింగ్కి mapping of families to relief centers అన్ని ఉన్నాయా?
Rama.
For example, we have 188 plus 18 కదా, say 200 relief and cyclone shelters.
దాంట్లో capacity 30,000. Till now we have identified these are the vulnerable people అని ఒక 4,000 4,500.
ఒక 35,000. Oh, the sheet had 35,000.
Total capacity is 35,000. Yes, పక్కనే ఇంకో దాంట్లో ఉంది.
Okay. So these are all people whose houses are not stable.
1200 అంటే near by 5,000.
Otherwise they'll stay at home.
Otherwise they stay at home.
Okay. So that's okay. Then that makes sense.
64 houses Identify
Flood వచ్చినప్పుడు general we'll vacate all them. So that time we have to calculate everyone.
అప్పుడు అది వేరే. ఇప్పుడు ఫ్లడ్ రిస్క్ ఏం లేదు.
ఇప్పుడు there is no flood కాబట్టి
విలేజ్ అంతా కలిపి 1600.
64 64 వీక్ హౌసెస్ ఐడెంటిఫై చేశాం మేడం.
ఒక్కొక్కరు చెప్పు, నువ్వు చెప్పు.
మొత్తం 1200 హౌసెస్ మేడం. 5,000 వరకు పాపులేషన్ ఉంటారు మేడం. వెకేట్ చేయించాల్సి వస్తే కనుక ఒక 400 వరకు వెకేట్ చేయాల్సి వస్తుంది మేడం.
400 houses.
కానీ వీక్ Houses వచ్చేప్పటికి ఒక 64 వరకు madam.
What is this 400? ఈ 400 ఏంటి, మీరు ఏం చెప్పారు ఇప్పుడు?
మేడం, నియర్ బై ఉంటాయి మేడం, అంటే Near by.
Near by. Okay. Only vacate చేయించాల్సిందే చెప్పండి. 64 ఈ మన ఈ ఏరియాలో.
64. Yes madam.
Okay, 64 అంటే ఇంటూ 5 పీపుల్ ఉంటారు అనుకుంటే ఒక 300 పీపుల్ ఉంటారు అనుకుంటా.
అంటే మ్యాక్సిమం అంటే లోన్లీ పీపుల్ ఎక్కువ ఉంటారు మేడం. ఫైవ్ మెంబర్స్ కూడా ఉంటారు.
ఆహా, ఓకే.
ఎంతమంది వస్తారమ్మా?
ఒక 100 to 120 ఉంటారు.
మీకు వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయా? అంటే ఎవరెవరు ఈ ముగ్గురు 364 హౌసెస్లో ఎవరెవరు ఉన్నారు?
వాళ్ళ ఫ్యామిలీ పేరు 64 వచ్చేసి ఫ్యామిలీ హెడ్ చేస్తుంది మేడం. ఎస్, ఫోన్ నెంబర్స్ అంటే ఆల్రెడీ హౌసెస్ ఐడెంటిఫై చేశాం కానీ ఫోన్ నెంబర్స్ వాళ్ళు ఇక్కడ ఏరియా సిగ్నల్ తక్కువ మేడం.
నంబర్స్ ఉన్నాయా? ఫోన్ నెంబర్స్ ఉన్నాయా? మరి వాళ్ళ దగ్గరికి మీ నంబర్ ఉందా?
ఉంది మేడం.
అంటే ఇప్పుడు మీరు వెళ్ళి కోఆర్డినేట్ చేశారు.
సచివాలయం ఏరియాలో
సో మీరు వచ్చారు,
టీమ్ ఉన్నారు మేడం.
సచివాలయం.
మీరు వాళ్ళందరినీ తీసుకొస్తారా?
ఇక్కడ మేము ఉన్నాం సార్.
మీకు టీమ్స్ ఉన్నాయా?
ఉంది మేడం.
ఎంతమంది టీమ్స్ ఉన్నారు మీకు?
ఉన్నారు మేడం. దాదాపు ఒక
అదే జనరలీ వీకెండ్స్లో ఎంతమంది?
అవసరాన్ని బట్టి 100 మంది కూడా పెట్టేస్తాం మేడం.
మీరు పెట్టగలరు.
పెడతాం.
ఓకే, సరే.
కొంచెము మధ్యాహ్నం
నైట్ బాగా
మరి జనరల్లీ
నేను చూసానా?
మెడికల్ ఆఫీసర్ రాలేదా? మొత్తం అన్నీ
అంటే ఏదో ఒకటి బ్రాడ్గా చెప్పండి. First aid, first aid, fever, vomiting, ఇప్పుడు సపోజ్ ఏదైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఆమెకి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి మీ దగ్గర ఉన్నాయా? స్టెబిలైజ్ చేయడానికి
Dialysis patient, 2 days dialysis,
వాళ్ళు
బెడ్షీట్స్ అన్నీ
బెడ్ అంటే మీకు పెన్షన్ వాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి తెలుసు. టాయిలెట్ క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారా మన దగ్గర? శానిటైజేషన్ వాళ్ళు ఉన్నారా? ఐడెంటిఫై చేస్తారు? How often once per year?
press షీట్లో పంచాయతీ సెక్రటరీ గారు,
ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటారా?
సెక్రటరీ గారు శానిటేషన్
ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు? తహసీల్దార్.
ఎవరు ఇన్ఛార్జ్?
అందరినీ అది కూడా
స్టాఫ్ 3 or 3 షిఫ్ట్స్లో వేశారు కదా, ఎక్కడున్నారు వాళ్ళు?
ఇక్కడే ఉన్నారు.
ఎక్కడ బాబు? ఇక్కడే అంటే విఆర్ఓ గారు ప్రొసీడింగ్ ఉందా?
రమ్మని చెప్పండి ఒకసారి.
ఈ షెల్టర్కి సంబంధించిన ప్రొసీడింగ్ ఇచ్చి ఉంటారు కదా మీకు. ఆల్ షెల్టర్కి సంబంధించిన ప్రొసీడింగ్
ప్రింట్ తీసి గోడ మీద అంటించండి అన్ని duties, so that phone numbers will be available. ఒకరు లేకపోతే
షెడ్లు ఉన్నవి
40 to 50 members వరకు ఉంటారు 19 హౌసెస్లో అని చెప్పండి.
19 హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఆ డీటెయిల్స్ పెట్టుకొని రాసుకోండి, అందరినీ పిలిపించి మధ్యాహ్నానికి ఇక్కడే పెట్టండి. మళ్ళీ రేపు మధ్యాహ్నం నుంచి ఇక్కడే పెట్టండి. మళ్ళీ రేపు పొద్దున పెద్ద వర్షం పడితే షిఫ్ట్ చేయలేము కదా.
అలాగే.
కంగారు ఏం లేదు. మీ పేరేం పేరు?
పుష్కర్.
పుష్కర్ కుమార్. ఏంటి అంత ఇబ్బంది ఎందుకు?
హెల్త్
షుగర్ పేషెంట్. మీ ట్యాబ్లెట్లు అయితే ఉన్నాయి కదా, అక్కడ కూడా ఉంది డయాబెటీస్ ట్యాబ్లెట్స్ అవన్నీ పెట్టుకోండి.
మళ్ళీ విఆర్ఓ కొలాప్స్ అయిపోతే ఇక్కడ బిల్డింగ్ కొలాప్స్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి మండల్ లెవెల్ ఇన్ఛార్జ్ కూడా ఒకరు పెట్టుకుంటున్నారు కదా, యూఆర్డీఓ.
ఈఓఆర్ పెట్టారు. మొత్తం
సరే, నో ప్రాబ్లం, అందరు ఇప్పుడు ఉండక్కర్లేదు ఇక్కడ. బట్.